మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు మహాకుంభమేళ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులపై సుమారు ఇరవై క్వింటాళ్ల పూలను హెలికాప్టర్లో వెదజల్లినట్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఈ రోజు కుంభమేళ ముగుస్తుంది. ఈ నేపథ్యంలో యూపీ శాసన మండలి యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ మక్కాకు ఏడాదికి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది, వాటికన్ సిటీకి ఎనభై లక్షల మంది వెళ్తుంటారని గుర్తు చేశారు. అయోధ్యకు గత యాభై రెండు రోజుల్లో పదహారు కోట్ల మంది వచ్చారని వెల్లడించారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా ప్రకారం మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్ల మంది కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరించనున్నట్లు వెల్లడించారు. భారత్, చైనా మినహా ప్రపంచంలోని అన్ని దేశాల జనాభా కంటే ఎక్కువ మంది ప్రయాగరాజ్ను సందర్శించినట్లు తెలిపింది. కుంభమేళాకు వచ్చిన భక్తుల సంఖ్య అరవై ఐదు కోట్లు దాటినట్లు తెలిపింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు ప్రముఖులు కుంభమేళలో పుణ్యస్నానం ఆచరించినట్టు వెల్లడించింది. ముప్పై ఏడు వేల మంది పోలీసులు, పద్నాలుగు వేల మంది హోంగార్డులు కుంభమేళ కోసం విధులు నిర్వహించనున్నట్లు తెలిపింది. రెండు వేల ఏడు వందల యాభై ఏఐ ఆధారిత సీసీటీవీలు, మూడు జల్ పోలీస్ స్టేషన్లు, పద్దెనిమిది జల్ పోలీస్ కంట్రోల్ రూమ్లను, యాభై వాచ్ టవర్స్ తో భద్రతను పర్యవేక్షించనున్నట్లు తెలిపింది.